ఓజీ అంటే ఏంది bro? O G O G original gangster ఆయన. ఎట్లా నార్మల్గానే ఒరిజినల్ గ్యాంగ్స్టర్, ఈ విషయంలో ఇంకా తగ్గేదే లేదు.
అంటే ఇప్పుడు ఓజీ టికెట్ రేట్స్ మీద తెలంగాణలో ఎనిమిది వందలు తొమ్మిది వందలు వరకు అండ్ ఆంధ్రప్రదేశ్లో వెయ్యి రూపాయలు.
అందుకే గన్ తెచ్చి అందుకే గన్ తెచ్చిన బ్రో. ఒక్కొక్క టికెట్ ఐదు ఐదు లక్షలు, లక్ష, లక్షన్నరకు కూడా పోతున్నాయి. అంటే ఫస్ట్ టికెట్లు నైజాంలో, తర్వాత వేరే స్టేట్లలో కూడా లక్ష లక్షలకి పోతున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారికి క్రేజ్ ఎక్కడ తగ్గలేదు, రేంజ్ ఎక్కడ తగ్గదు. అది మనం ఊహించుకోవాలి ఫస్ట్, అది మనం చూసుకోవాలి.
అంటే టికెట్ టికెట్ రేట్లు పెంచిన దాని మీద ఇప్పుడు వైసీపీ పార్టీ తరపు నుంచే కానీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యర్థులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తున్నారు. మీరేం చెప్తారు? వెయ్యి రూపాయల టికెట్ అనేది రీజనబుల్లా లేదా అంటే అవసరం అంటారా?
ఈ గన్ను ఊరికే తెచ్చినా అనుకున్నావా? విమర్శించడానికి కాల్ చేయడం కోసమే తెచ్చినా. ఈ గన్ను ఊరికే తెలియదు, నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ని. ఈ విషయంలో ఎక్కడ తగ్గం మేము. ఎవరైనా అడ్డం వస్తే దీంతో కాల్ చేస్తాం
అంటే ఓజీకి ఇంత హైప్ ఎందుకు వచ్చిందని అంటారు?
బ్రో. ఓ సినిమాని మనం ట్రైలర్ చూసాము, సాంగ్ చూసాము, టీజర్ చూసాము, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి కదా, దాని గ్లిమ్స్ చూసాము. ఇట్లాంటివి కొన్ని చూస్తూ చూస్తూ ఉండగా మనకి సినిమా మీద వచ్చే హైప్ ఇంకా పెరిగిపోయింది. అలానే పవన్ కళ్యాణ్ గారిని ఒక కొత్త వెరైటీగా చూస్తున్నాం. ఇంతకుముందు పంజాలో చూసినాము, ఇప్పుడు టెక్నాలజీ మారింది, అప్డేట్ మారారు, అందరూ అప్డేట్ అయ్యారు. దానివల్ల ఇప్పుడు ఏంటంటే పంజా కన్నా పంజా అయితే కొంచెమే కనబడ్డారులే కానీ దీంట్లో మొత్తం పూర్తిగా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే పూర్తిగా కనబడే సూచనలు ఉన్నాయి కాబట్టి మేము ఇంకా ఎక్స్పెక్టేషన్స్ హెవీగా పెరగడంలో తప్పులేదు.
అంటే మూవీ టీం నుంచి అఫీషియల్ ప్రమోషన్స్ ఏవీ లేవు, కేవలం పోస్టర్ ఒక చిన్న చిన్న మ్యూజిక్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు తప్పితే.
మీకు అందరికీ ఒక మాట చెప్పనా, మూవీ టీం నుంచి ప్రమోషన్ లేదని మీరు అంటున్నారు, కానీ ఇండస్ట్రీ మొత్తం ప్రమోషన్ చేస్తూ నేను అంటాను.
ఎందుకని?
ఎందుకంటే ఏ హీరోని అడిగినా, ఏ ఆడియో లాంచ్లో అడిగినా, ఏ సక్సెస్ మీట్లో అడిగినా కానీ I'm eagerly waiting from O G, eagerly waiting from O G, O G, O G. ప్రతి హీరో మాట, ప్రతి హీరో నోట ఓజీ అనే మాట ఖచ్చితంగా వస్తుంది. అది
అంటే చిన్న సినిమాలకు సంబంధించిన డైరెక్టర్ కానీ హీరో కానీ హీరోయిన్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఓజీ ప్రస్తావన తీసుకొస్తున్నారంటే ఎందుకని అంటారు? సినిమా మీద ఉన్న హైపా లేదంటే వాళ్ళ సినిమాని ప్రమోట్ చేసుకుంటున్నారా?
లేదు లేదు, అది సినిమా మీద ఉన్న హైప్. ఇప్పుడు ఆయనకి ఎవరైనా దాసోహం దాసోహం అవ్వాల్సిందే, దాంట్లో తప్పు తప్పు అసలు తప్పేది లేదు, తప్పు కూడా లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి పడని వ్యక్తి ఎవడు లేడు, ఆయనంటే గిట్టని వ్యక్తులు, పేటీఎం గాలంటే పక్కన పెట్టేద్దాం అది, ఆయనంటే గిట్టని వ్యక్తులు ఎవరు లేరు. That's why మనం ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే కాబట్టి.
అయితే ఈ సినిమాలో ముఖ్యంగా ప్రభాస్ గారు గతంలో చేసిన సాహో సినిమాతో లింకప్ అయ్యి ఉంది. మేబీ ఆయన ఒక క్యారెక్టరైజేషన్ కూడా చేస్తారనేటట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి.
లేదు లేదు, అలా అలాంటి క్యారెక్టరేషన్ అయితే ఏమి ఉండదు నాకు తెలిసి, అలాంటి క్యారెక్టరేషన్ అయితే ఏమి ఉండదు.
ఎలా ఉంటుంది అంటారు?
కాకపోతే
ఒకవేళ ఉంటే ఎలా ఉంటుంది అని అంటారు? ఒకవైపు ప్రభాస్ fans, ఒకవైపు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
బ్రో థియేటర్లు తగలబడిపోతాయి బ్రో. అసలుకే ప్రభాస్ గారు ఒక చిన్న అంటే చిన్న వాయిస్ ఓవర్ ఇస్తేనే నిన్న మిరాయి సినిమాని లేపేశారు. ఆ తర్వాత కన్నప్పలో కొంచెం కనబడితేనే అసలు మాస్ జాతర చేశారు. అట్లాంటిది ఆయనతో ఈయనకి లింకప్పు, ఇద్దరు కలిసి హడావిడి హడావిడి చేస్తారంటే మాత్రం ప్రజలు ఒప్పుకోరు, థియేటర్లు తగలబడిపోతాయి.
అంటే ఇప్పటికే కూడా ఓజీ థియేటర్లో రిలీజ్ అవ్వకముందే కూడా స్క్రీన్ దగ్గర ఫెన్సింగ్లు ఏర్పాటు చేసుకోవడాలు, బ్యారికేడ్లు ఏర్పాటు చేసుకోవడాలు, ముందే సేఫ్టీగా అన్ని కూడా ఏర్పాట్లు చేసుకున్నారు.
సేఫ్టీ పెట్టుకోవాలి బ్రో.
అంటే ఎలా ఉండబోతుంది అంటే ఓజీ ఇరవై ఐదున?
ఇక ఇరవై ఐదున ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పను, మీరు చూస్తారు కదా, తగలబడిపోతాయి థియేటర్లు. దీంట్లో ఎక్కడ తగ్గేదే లేదు, తగలబడిపోతాయి థియేటర్లు అయితే తగల తగలబడిపోతాయి.
ట్వంటీ ఫోర్త్న ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు యాక్సెస్ ఇచ్చినాయి, అంటే పర్మిషన్స్ ఇచ్చినాయి. ఖచ్చితంగా ప్రీమియర్స్కి ఒక రికార్డ్ అనేది క్రియేట్ చేస్తారంటారు గతంలో?
ఖచ్చితంగా చేస్తారు బ్రో. ఇగో పెద్ద పెద్ద రికార్డులని తుడుస్తారో తుడవరో నేను చెప్పను, కానీ ఇప్పుడు ప్రీమియర్ షోలకి బెనిఫిట్ షోలకి ఒక మంచి రికార్డుని అయితే క్రియేట్ చేసి పెడతారు, అదైతే పక్కా. ఏ అంతకుముందు వచ్చిన టీజర్ కూడా పుష్ప రికార్డ్ని కూడా దాటింది కదా, ఇది హరిహర వీరమల్లు అనుకుంటా, హరిహర వీరమల్లు అది కూడా దాటింది కదా. ఇలా ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడుచుకుంటూ వెళ్తారు. కాకపోతే ఆయన ఇప్పుడు కొంచెం రాజకీయాల్లో బిజీ ఉండబట్టి, షెడ్యూల్ బిజీ ఉండబట్టి కొంచెం సినిమాలకి కొంచెం దూరంగా ఉంటున్నారు. బట్ ఆయనకి స్టార్టింగ్ ఇండస్ట్రీయే కాబట్టి ఇండస్ట్రీని అయితే ఎప్పుడు వదిలిపెట్టరు. ఇక రికార్డులన్నీ కూడా తుడుచుకుంటూ వెళ్తారు.
ఒక మాటలో ఓజీ గురించి నువ్వు ఏం చెప్తావు? రిలీజ్ అయితే ఎలా ఉంటుంది?
ఓజీ రిలీజ్ అయితే బ్రో థియేటర్లు తగలబడిపోతాయి.